నమస్కారం అండి. నా పేరు డాక్టర్ సి ప్రేమ్దీప్. నేను ఊపిరితిత్తుల వైద్య నిపుణులుగా బిలీవ్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ పొగతోట నుండి మాట్లాడుతున్నాం జరుగుతుంది. ఈరోజు ముఖ్యంగా మనం మంచు కాలం తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి తెలుసుకుందాం. వానలు పడుతున్నాయి, మంచు ఉంది. ఈ సీజన్లో మనం ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, పిల్లలు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలో తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ మంచు కాలంలో వైరల్ ఇన్ఫెక్షన్స్ అన్నవి బాగా ప్రభావం చూపిస్తున్నాయి. దగ్గు, జలుబు, తుమ్ములు, జ్వరం మోస్ట్ కామన్గా వస్తున్నాయి. మరీ ముఖ్యంగా పిల్లల్లో ఎక్కువ ఉంటున్నాయండి. పిల్లలు స్కూల్కి వెళ్ళడం వల్ల స్కూల్ వాళ్ళ తోటి విద్యార్థుల నుంచి వాళ్ళకి ఇన్ఫెక్షన్స్ వచ్చి అది ఇంటికి తీసుకొచ్చి సెకండరీ ఇన్ఫెక్షన్స్గా మారుతున్నాయి. సో ఈ మంచు కాలంలో మెయిన్గా ఈ వైరల్ ఇన్ఫెక్షన్స్ మనం ఇంతకుముందు కూడా చూసాము. కోవిడ్ లాంటి ఇన్ఫెక్షన్స్ మనం చూసాము. అటువంటి వైరల్ ఇన్ఫెక్షన్స్ ఇన్ఫ్లుయెంజా అంటామండి. ఫ్లూ అన్నవి ఎక్కువ ఉన్నాయన్నమాట కేసెస్. వీటి లక్షణాలు ఎలా ఉంటాయంటే దగ్గు ఎక్కువ ప్రభావితం చూపిస్తుంది. ఇంతకుముందు దగ్గులు 2-3 రోజుల్లో తగ్గేవి, ఇప్పుడు వారం 10 రోజుల వరకు టైం పడుతుంది. దానికి మనం మందులు ముందుగానే మొదలు పెట్టుకొని, ముందుగా అవసరమైతే పరీక్షలు కూడా చేసుకొని ఎటువంటి ఇన్ఫెక్షనో నిర్ధారించుకొని వాడాల్సిన అవసరం ఎంతో ఉంది. పిల్లలు ముఖ్యంగా విద్యార్థులు స్కూల్కి వెళ్ళే వయసు వాళ్ళు తోటి విద్యార్థుల నుంచి దగ్గు జలుబు ఉంటే దూరంగా ఉండడం, వాళ్ళ టీచర్స్కి చెప్పి జాగ్రత్తలు తీసుకోవడం ఎంతో అవసరం. పెద్దవాళ్ళ విషయానికి వస్తే షుగరు, బీపీ ఇటువంటి సమస్యలతో బాధపడే వాళ్ళు, ముఖ్యంగా నెమ్ము సమస్యలు ఉన్నవాళ్ళు, నెమ్ము సమస్యల్లో కూడా ఊపిరితిత్తుల్లో గాలి గొట్టాలకు వచ్చే సమస్యలు ఉంటాయండి. దాన్ని ఆస్తమా అంటాం, సిఓపిడి అంటాం.
అమ్మ అనే పిలుపుకై ఒక ఆశ, అది నిజమైనప్పుడు ఒక ఉద్వేగం. నిరంతరం మీ సంరక్షణకై నిబద్ధత కలిగిన డాక్టర్లు. అనుకోని ప్రమాదం ఎదురైనప్పుడు పరిపూర్ణ చికిత్స. మేమున్నామనే భరోసా, మనోధైర్యాన్నిచ్చే సిబ్బంది. మీ చిరునవ్వే మాకు సంతృప్తి. మీ సంపూర్ణ ఆరోగ్యానికి చిరునామా Believe multi speciality hospital, Anil diabetes centre ఎదురుగా, పొగతోట, nellore.
ఈ వ్యాధిగ్రస్తులు ముఖ్యంగా వాళ్ళకి ఆల్రెడీ ఉన్న ట్రీట్మెంట్ని జాగ్రత్తగా వాడుకోవాల్సిన అవసరం ఎంతో ఉంది. షుగర్ని అదుపులో ఉంచుకోవాలి, బీపీ కంట్రోల్లో ఉండాలి. ఆస్తమా వాళ్ళకి ఇన్హేలర్స్ ఇచ్చి ఉంటారు. ఇన్హేలర్స్ అంటే పీల్చే మందులు. ఇవి రకరకాల డివైజెస్ రూపంలో అందుబాటులో ఉంటుంది. వాళ్ళు ఇది వాడడం మానేసి ఉంటే మాత్రం వాటిని వెంటనే మొదలుపెట్టి ఒక రెగ్యులర్ కోర్స్ లాగా వాడాల్సిన అవసరం ఉంటుంది. వీలైతే ఊపిరితిత్తుల డాక్టర్ని కన్సల్ట్ అయ్యి వాళ్ళ ఊపిరితిత్తుల పరిస్థితి ఎలా ఉందో తెలుసుకొని ఆ పీల్చే మందులు రెగ్యులర్గా వాడాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా ఈ మంచు వాతావరణంలో బయట తిరగకుండా ఉండాలండి. ఉదయం మంచు, సాయంత్రం మంచు కొంచెం ఎక్కువ డేంజరస్, తేమ శాతం ఎక్కువ ఉంటుంది. ఆ మంచు పీల్చడం వల్ల ఊపిరితిత్తుల్లో సమస్యలు ఎక్కువ ప్రభావితం చూపిస్తున్నాయి. బ్రాంకైటిస్ అనేది వస్తే సివియర్గా ఉంటుంది. సో ఈ మంచులో బయట తిరగడం అవాయిడ్ చేసి కొంచెం గోరువెచ్చని నీళ్ళే తాగుతూ మాస్క్ వేసుకోవడం ఎంతో అవసరం. మాస్క్ వేసుకొని బయటకు వెళ్ళాలి. క్రౌడ్లో అంటే నలుగురిలో తిరిగేటప్పుడు మాస్క్ వేసుకోవడం ఎంతో అవసరం. సో ఇటువంటి జాగ్రత్తలు తీసుకుంటూ మనం ఈ మంచు కాలంలో ముందుకు వెళ్ళడం ఎంతో అవసరం. Thank you.